హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ, మా డాడీ, మా పెద్దనాన్న, మా పెద్దమ్మ, నితీష్, కీర్తన ఊడిపోతున్నాము ఫంక్షన్కి. ఉయ్యాల ఫంక్షన్. మా చిన్న నానమ్మ మన్వరాలు ఫంక్షను వెళ్తున్నాం. మేమందరం కలిసి మా పెద్దనాన్న కారులో పోతున్నాం. చలి చేసినాను, నడిపిన. మా పెద్దనాన్న బయటకు వెళ్ళిండు పెట్రోల్ కోసం. నేను కార్ను చుబ్బు నడిపిన, మంచి నడిపిన. కాళ్ళ పాటలు పెట్టిండ్రు. నేను డాన్స్ చేసిన. రారా నీ నత్తి ముద్దులారే కదా, ఆ పాట చేసిన, డాన్స్ చేసిన, పాట పాడిన, నేనే ఎర్రలేసిన. నేను ఎట్లా నచ్చలే. నా డ్రెస్ బాగుందా? మా అత్తమ్మ తెచ్చింది. మా చెల్లెలు సైలెంట్గా ఉంది. నా జుట్టు మొత్తం లేచింది. ఇంటికేనా అందరు బయట కూర్చున్నాము. ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. అలా పాప వాళ్ళ అత్తమ్మ వాళ్ళు ఉయ్యాల నుంచి కింద నుంచి పై నుంచి అందుకుతున్నారు.
ఉయ్యాలలు వేస్తారు.
ఉయ్యాల సారు రివీల్ చేసిండ్రు. తర్వాత వాళ్ళ అత్తమ్మ వాళ్ళు పావుచేయిలో పేరు చెప్పి ఉయ్యాల వేసింది.
వాళ్ళ పాప ఉయ్యాలలో వేసి.
పాపని ఉయ్యాల వేసిండ్రు. ఉయ్యాల జంపలు ఊపిండ్రు. పాప సైలెంట్గా ఆడుకుంటుంది. మేము పోయి పాపతో ఆడుకున్నాం. పాప పేరు అన్విక జోష్ణ. ఈ పాపే మా చెల్లి. ఇంకా అన్నం తినేసి మేము సోమగిరికి వెళ్ళినాము.